అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ పూజలు చేసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా Puja gadi ఉంటుంది. Puja gadi చాలా పవిత్రమైంది. పూజాగదిలో దేవతలు నివసిస్తారని చెప్తుంటారు. అంతటి పవిత్రమైన దేవుని పూజాగదిలో కొన్ని శక్తివంతమైన వస్తువులు పెట్టుకున్నట్లయితే చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. మీరు చేసే పూజలన్నీ ఖచ్చితంగా దేవుని పాదాల దగ్గరకు చేరాలంటే ఈ వీడియోలో చెప్పిన విధంగా కొన్ని వస్తువులను పూజాగదిలో పెట్టుకోవాలి. పూజాగది విషయంలో మనం చేసే చిన్న చిన్న తప్పులే అనేక వాస్తు దోషాలను కలిగిస్తాయి. పూజాగది విషయంలో తప్పకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే అనేక ఆర్థిక కష్టాలు ప్రారంభమవుతాయి. ప్రతి ఒక్కరి పూజాగదిలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారని చెప్తుంటారు. చాలామంది పూజాగదిలో న్యూస్ పేపర్లు వేస్తూ ఉంటారు. పూజాగదిలో పొరపాటున కూడా న్యూస్ పేపర్లు వేయకూడదు. న్యూస్ పేపర్లో ఎన్నో మరణ వార్తలు ఉంటాయి. న్యూస్ పేపర్లకు బదులు ఏదైనా తెల్లని వస్త్రాన్ని కానీ పట్టు వస్త్రాన్ని కానీ పూజాగదిలో వేసుకోవాలి. పూజాగదిని శుభ్రం చేసే విషయంలో ప్రతి ఒక్కరూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. శనివారం రోజున మాత్రమే పూజాగది శుభ్రం చేసుకోవాలి. శనివారం కుదరని వారు గురువారం పూజాగదిని శుభ్రం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరి పూజాగదిలో ఖచ్చితంగా గోమాత విగ్రహం ఉండాలి. గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ప్రతిరోజు ఆవుకు ఆహారం తినిపించినట్లయితే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో గోమాత విగ్రహానికి నమస్కారం చేసుకున్నట్లయితే జన్మ ధన్యమైపోయినట్లే. ప్రతి ఒక్కరి పూజాగదిలో తప్పకుండా ఉండాల్సిన వస్తువు అక్షింతలు. కొద్దిగా బియ్యం తీసుకొని అందులో పసుపు కానీ కుంకుమ కానీ వేసి ఆవు నెయ్యి వేసి వాటిని బాగా కలిపి వాటిని పూజాగదిలో పెట్టుకోవాలి. వీటిని పసుపు కలిపిన అక్షింతలు అంటారు. ఈ అక్షింతలు చాలా పవిత్రమైనవి. ప్రతిరోజు పూజ పూర్తయిన తర్వాత ఈ అక్షింతలు తల మీద వేసుకున్నట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయి. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పూజాగదిలో ఉన్న అక్షింతలు గనక తల మీద వేసుకుని వెళ్ళినట్లయితే వెళ్లే పని ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. రావి చెట్టును దైవవృక్షంగా భావిస్తాము. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక రావి ఆకును తీసుకొచ్చి పూజాగదిలో పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావాకును బీరువాలో కానీ డబ్బు పెట్టుకునే బీరువాలో కానీ పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పూజాగదిలో తప్పకుండా ఉండాల్సిన వస్తువు తాబేలు విగ్రహము. తాబేలును విష్ణుమూర్తి యొక్క దశావతారాలలో ఒకటిగా చెప్తుంటారు. పూజాగదిలో తాబేలు విగ్రహం ఉన్నట్లయితే జీవితంలో ఎలాంటి సమస్యలు రావు. తాబేలు విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవాలనుకునేవారు తాబేలు విగ్రహం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దాన్ని ముందుగా నీటితో కడిగి పాలతో కడిగి అప్పుడు పూజాగదిలో పెట్టుకోవాలి.
పూజాగదిలో తప్పకుండా ఉండాల్సిన వస్తువు కవ్వము. లక్ష్మీదేవికి కవ్వం అంటే చాలా ఇష్టము. అందువలన పూజాగదిలో తప్పకుండా కవ్వం పెట్టుకోవాలి. పూజాగదిలో ఉండాల్సిన ఇంకొక ముఖ్యమైన వస్తువు నెమలీకలు. పూజ పూర్తయిన తర్వాత ప్రతిరోజు నెమలీకలతో దేవుని సేవ చేయాలి. పూజాగదిలో నెమలీకలు ఉన్నట్లయితే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. దేవుని యొక్క ఆశీస్సులు మీ మీద ఎప్పుడూ ఉంటాయి. పూజాగదిలో తప్పకుండా ఉండాల్సిన వస్తువు శంఖము. పూజాగదిలో శంఖం ఉన్నట్లయితే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. పూజాగదిలో ఉండాల్సిన మరొక ముఖ్యమైన వస్తువు గవ్వలు. గవ్వలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. పూజాగదిలో గవ్వలు గనక ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో గంటను మ్రోగిస్తాము. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మనసులో ఏదైనా కోరిక కోరుకుని 3 సార్లు గంటను మోగించి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనసులో ఉన్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. స్వస్తిక్ గుర్తు చాలా పవిత్రమైనది. దానికి చాలా దైవశక్తి ఉంటుంది. పూజాగది గోడలపైన ఒక స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. ఇలా గీయటం వల్ల దైవశక్తులను ఆకర్షించటం జరుగుతుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు రాకుండా స్వస్తిక్ గుర్తు రక్షిస్తుంది. దేవుని పూజ చేసేటప్పుడు కనీసం 2 అగరబత్తులు వెలిగించాలి. శనివారం దీపారాధన చేసేటప్పుడు ఖచ్చితంగా 5 అగరబత్తులు వెలిగించాలి. ప్రతి ఒక్కరి పూజా గదిలో తప్పకుండా రాగి కలసం ఉండాలి. ఒక రాగి చెంబు నిండా నీటిని నింపి పూజా గదిలో దేవుని పటాల ముందు పెట్టాలి. పూజా గదిలో ఉండే రాగి కలసంలో ఉన్న నీటిలో దైవశక్తి మొత్తం నిక్షిప్తమై ఉంటుంది. ఈ రాగి కలసంలో ఉన్న నీటిలో త్రిమూర్తులు నివసిస్తారని చెప్తుంటారు. పూజ పూర్తయిన తర్వాత రాగి కలసంలో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న అందరూ తీర్థంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరి పూజా గదిలో తప్పకుండా వినాయకుని చిత్రపటం ఉండాలి. వినాయకుని చిత్రపటానికి 11 యాలకుల మాలను గనక వేసినట్లయితే ఇంట్లో సంపాదన బాగా పెరుగుతుంది. పసుపు చాలా శుభసూచకము. పూజ ప్రారంభించటానికి ముందు పూజా గదిలో పసుపు నీళ్లు చిలకరించి తరువాత ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పూజాగది ఎప్పుడు ఈశాన్య దిశలోనే నిర్మించుకోవాలి. వంటగదిలో ఎప్పుడు పూజాగదిని నిర్మించకూడదు. వంటగదిలో చేసే పూజలకు ఎలాంటి పుణ్య ఫలితం లభించదు. పూజలో ప్రతి ఒక్కరూ పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోలకు పుష్పాలను పెడుతూ ఉంటారు. పూజాగదిలో ఎప్పుడు పుష్పాలు ఎండిపోకూడదు. ఎండిపోయిన పూలు పూజాగదిలో ఉన్నట్లయితే ఇంట్లో దరిద్రదేవత అడుగు పెడుతుంది. గంధం చాలా పవిత్రమైనది కాబట్టి దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టేటప్పుడు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పూజ చేసే స్త్రీలు జుట్టు విరగబోసుకొని ఇంట్లో దీపారాధన చేయకూడదు.
వివాహమైన ఆడవాళ్ళు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేసుకోవాలి. చాలామంది ఆడవాళ్ళు ఈ మధ్య నైటీలు వేసుకొని పూజలు చేస్తున్నారు. కానీ నైటీలు వేసుకొని చేసే పూజకు ఎలాంటి పుణ్య ఫలితం దక్కదు. ఇంటి గడపను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. ఇంటి గడప ఎప్పుడూ కళకళ్లాడుతూ ఉండాలి. ఇంటి గడపకు పసుపు రాయటము, గుమ్మానికి మామిడి తోరణాలు కట్టటము, ఇంటి ముందు దీపాలు వెలిగించటము మొదలైన నియమాలను పాటించినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తూ పూజ చేసినట్లయితే ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.